హలో అండి, ఈరోజు చికెన్ ఫ్రై చేద్దామండి. ఒక పావు కేజీ చికెన్ తీసుకుని శుభ్రంగా కడిగి ఒక స్పూన్ కారం వేయాలండి, పావు టీ స్పూన్ పసుపు వేయండి, తగినంత సాల్ట్ వేయండి, కొంచెం చికెన్ మసాలా పొడి వేసాను, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేయండి. మైదా ఏమి వేయొద్దు, కార్న్ఫ్లోర్ ఉంటే వేసుకోండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఒక చెక్క నిమ్మరసం వేసి దాన్ని మసాలా అంతా చికెన్కి పట్టేటట్టు బాగా ఐదు నిమిషాల పాటు కలపండి. కలిపిన దాన్ని ఒక అరగంట పక్కన పెట్టండి. ఇప్పుడు చికెన్ ఫ్రై అంటే ఎక్కువ ఆయిల్ ఏం అక్కర్లొద్దు. నేను జస్ట్ కూరకేసుకునేలాగా రెండు స్పూన్లు ఆయిల్ వేసి చేస్తున్నానండి. ఇదిగో చూడండి, చికెన్ అంతా కూడా బాగా మ్యాగ్నేట్ అయిపోయింది. ఇప్పుడు ఈ హీట్ అయిన ఆయిల్లో వేసి చికెన్ని ఫ్రై చేయండి. చికెన్ ఆయిల్లో వేసిన వెంటనే మనము గట్టి పెట్టి తిప్పొద్దండి. కాసేపు ఒక ఐదు నిమిషాల పాటు అలాగే ఉంచేయాలి. తర్వాత మనము ఇటు అటు టర్న్ చేసుకోవచ్చు. ఈ చికెన్ అంతా కూడా రెండు వైపులా ఉడికేటట్టుగా సిమ్లో పెట్టి కాసేపు మగ్గనివ్వండి. ఇప్పుడు మొత్తం చికెన్ అంతా ఈవెన్గా ఫ్రై అయ్యింది. ఇప్పుడు అందులో కొన్ని కరివేపాకు రెబ్బలు వేయండి. అంతే, ఇవంతా కూడా ఫ్రై చేయండి. చక్కగా చాలా రుచికరమైన చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది తక్కువ నూనెతో. మీకు కనుక రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.